నమస్తే అండి friends, welcome back to Bujji'skishan channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారు? ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే లాంగ్ టైంకి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఇంకా ఎంతో స్పెషల్ ఇంకా మన ఇంట్లో శ్రావణ బోనాలు. ఇంకా ఇటు సైడ్ అయితే మేము అంటే పల్లెటూరు కదా ఇక్కడ, అంటే పల్లెటూరు అంటే ఏం పల్లెటూరు కాదు, ఇటు సైడ్ ఇంకా మేమైతే ఇంకా హైదరాబాద్ కాదు కదా, మేము ఇక్కడ శ్రావణ మాసంలో బోనాలు అయితే చేస్తాము. ఈ రోజు మన ఇంట్లో Bujji'skishan Channel ఇంట్లో మాత్రం బోనాలు అయితే అవుతున్నాయి. ఆ పండుగ నేను ఒక్కదాన్నే కాకుండా మీతో షేర్ చేసుకోవాలైతే లాంగ్ వీడియో చేయాలనుకుంటున్నాను. ఓకే, మరి లాంగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకా బోనాలు చేయడానికైతే ఇంకా బోనాలు అయితే మంచిగా నీట్గా కడిగి అయితే పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకా అందులోకి నైవేద్యం కావాలి కదా, పరమాన్నం, ఇంకా పచ్చన్నం వండాను. ఇంకా పూజ గదిలో చూద్దాం ఎంతవరకు రెడీ అయిందో పూజ గది. సో ఎంతవరకు అయితే పూజ అయితే రెడీ అయింది. కన్నయ్య అయితే మొక్కేస్తూనే ఉన్నాడు, ఎక్కడ దేవుడు కనిపిస్తే అక్కడ అల్లరల్లరి చేస్తుండే. చిన్న కన్నయ్య వచ్చేసిండు మన ఇంటికి. ఇంకా అమ్మవారి నైవేద్యాలు అయితే ఫైనల్గా రెడీ అయిపోతున్నాయి. మళ్ళీ ఇంకా మనమైతే బోనాలు అయితే రెడీ చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంకా అమ్మవారి బోనాలు అయితే చక్కగా రెడీ చేసుకుందాం. నేనైతే ఎగ్జైట్గా ఉన్నాను అమ్మవారి బోనాలు రెడీ చేయడానికి. నాకు చాలా ఇష్టం అమ్మవారి బోనాలు చేయడం అయితే. ఇంకా సో ఇంకా నైవేద్యాలు అయితే అవుతున్నాయి. ఇంకా కన్నయ్య అల్లరి చేస్తున్నాడు. ఇంకా బోనాలు అయితే అవుతున్నాయి. అమ్మ బోనం అయితే చేస్తున్నా. ఇంకా బోనాలు అయితే పూజిస్తున్నా. బోనాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా బోనాలు అయిపోగానే అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోవాలి. ఇదైతే పని చాలా ఉంటుంది కదా, అమ్మవారిని తయారు చేసి ఇంకా నైవేద్యాలు పెట్టి ఇంకా బోనం అంతా రెడీ చేశారు కదా, టైం పడుతుంది ఇంకా. సో ఇంకా నేనైతే రిలాక్స్గా అమ్మవారికి అయితే కూల్గా నేనైతే ఇంకా చేసుకుంటున్న బోనాలు, హడావుడి హరిబరి కాకుండా ఎంత నిదానంగా చేసుకుంటే పూజ అంత ప్రశాంతంగా అనిపిస్తుంది మనసు కూడా. ఇంకా అమ్మవారి బోనం అయితే సూపర్గా అవుతుంది. అమ్మవారి ఆకారం అయితే వేస్తున్నా. ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి, అమ్మని ఎలా రెడీ చేస్తున్నాను. అమ్మవారిని అయితే పసుపు కుంకుమతో అయితే మంచిగా అలంకరిస్తున్నా. ఇంకా అమ్మవారు అయితే రూపం వేసాను కదా, ఎలా ఉంది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా త్రిశూలం అయితే వేస్తున్నా ఇక్కడ. అమ్మవారు ఎలా వచ్చిందండి, బాగుంది కదా, అమ్మ చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఎంత చక్కగా ఉందో అమ్మ అయితే. ఇంకా త్రిశూలం అయితే వేస్తున్నా. అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకెప్పుడు అమ్మవారికి రెండు బోనాలు ఎక్కిస్తాను. ఒకటి ఎల్లమ్మ తల్లికి, ఒకటి పోచమ్మ తల్లికి. ఒక బోనం అయిపోయింది, ఇంకా బోనం అయితే రెడీ చేస్తున్నా. ఇదైతే సింపుల్గా వేస్తున్నా, ఇంకా పని ఉంది కదా.
ఇంకా అమ్మవారిని చక్కగా అయితే ఇంకా అలంకరించాను కదా పసుపు కుంకుమతో. ఇంకా కంకణాలు కట్టాను. ఇంకా తర్వాత పూలు అయితే కడుతున్నా.
ఇంకా మమ్మీ బోనాలను ఎంత చక్కగా రెడీ చేసిందో చూసారు కదా. నాకైతే అమ్మవారిని చూసి చాలా బాగా అనిపించింది అసలు. మళ్ళీ మీకేమనిపించిందో కూడా చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా మమ్మీ ఫస్ట్ అక్కడ ఉన్న అన్నీ సదిరేసుకుంది. తర్వాత అక్కడ ఇస్తరాకులో కొన్ని బియ్యం పోసి బోనాలను అయితే పూలు కంకణం కట్టయితే అక్కడ కూర్చోబెట్టేసింది. ఇంకా బోనాలు రెడీ అవ్వగానే మేము వెళ్ళిపోవడమే. ఇంకా ఇవే అన్నమాట రెండు బోనాలు, ఒకటి ఎల్లమ్మ తల్లికి, ఇంకొకటి పోచమ్మ తల్లి.
ఇంకా అమ్మవారి బోనాలు అయితే రెడీ అయ్యాయి కదా. అమ్మకైతే ప్రసాదం అయితే ఇక్కడ పెడుతున్నా. పచ్చన్నం అయితే పెట్టాను కదా, ఇప్పుడు పరమాన్నం కూడా. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింద విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింద విలాసిని వారాహి త్రిపురాంబికే.
ఇంకా మేము గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. నెక్స్ట్ ఇంకా డాడీ ఆటో తీసుకొని వచ్చేసారు. మమ్మీ అయితే బోనంకి దీపారాధన చేస్తున్నారనమాట. ఇక దీపారాధన చేసి అయితే ఫస్ట్ అయితే మేము ఇంటి దగ్గరలో ఉన్న ఎల్లమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరిపోతున్నాము. ఇంకా మమ్మీ దీపారాధన చేస్తుంటే ఇంకా కన్నయ్య ఏమో మా డాడీకి చెప్తున్నాడు అనమాట, మొక్కు మొక్కు అని చెప్తూ ఉన్నాడు. మా డాడీ ఏమో ఇంకా నువ్వు మొక్కు కన్నయ్య అంటే మా కన్నయ్య ఏమో లేదు నువ్వు ఫస్ట్ మొక్కు తాత అని చెప్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ అయితే కొబ్బరికాయ కొట్టేసింది అమ్మవారికి. ఇంకా బయలుదేరిపోతున్నామని చెప్పాను కదా. ఇంకా డాడీ అయితే ఇంట్లో చక్కగా అమ్మవారికి దండం పెట్టుకొని అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని మనస్ఫూర్తి డాడీ దండం పెట్టుకొని ఇంకా ఇంట్లో నుంచి అయితే బోనం అయితే బయలుదేరుతుంది. ఫస్ట్ అయితే ఎల్లమ్మ తల్లికి అనమాట. ఇంకా మా కన్నయ్య మమ్మీ ఇద్దరు కలిసి అక్కడ నిల్చొని ఉన్నారు. మా డాడీకి చెప్తున్నారు అనమాట, ఇట్లా పోదాం ఆటోలో అంటే డాడీ ఇక్కడ నిల్చో పోదాము అని చెప్తున్నారు. ఇంకా మేమైతే ఆటోలో అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ అయితే వచ్చాము, కానీ అక్కడ లాక్ వేసింది అనమాట అమ్మవారు. ఇంకా బోనం తల మీద పెట్టుకొని తిరగడానికి రావట్లేదు అనమాట, హైట్ తక్కువ ఉంది. సో అందుకని మమ్మీ ఏం చేశారంటే చేతిలో పట్టుకొని ఇట్లా బోనం తిరిగారనమాట. ఫస్ట్ అయితే ఐదు చుట్లు తిరగాలి కదా బోనం ఎత్తుకొని. సో ఎత్తుకొని తిరగడం అక్కడ వీలు కాలేదు కాబట్టి ఇంకా పట్టుకొని చుట్టూ తిరిగారనమాట. సో మా మమ్మీ ఇంకా మా డాడీ తోక నా కన్నయ్య తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకొక రౌండ్ తిరిగిండు, ఇంకా తాత ఎత్తుకో అని చెప్పి ఎత్తుకొని తిరుగుతూ ఉన్నారనమాట.
ఇంకా బొడ్రాయి దగ్గర అయితే మమ్మీ చక్కగా పూజ చేసుకుంటున్నారు. కుంకుమ పసుపు వేసి నైవేద్యం అయితే ఎక్కిస్తుంది అనమాట. ఇంకా అక్కడ డాడీ వేప చెట్టు ఉంటే మొక్కుతూ ఉంటే కన్నయ్య కూడా మొక్కుతూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ అక్కడ ఎల్లమ్మ తల్లి కూడా ఎసరాకులో ఇంకా తెచ్చిన ప్రసాదం పసుపన్నం ఇంకా పరమన్నం రెండు తెస్తుంది కదా మమ్మీ, అక్కడ పెట్టి ఇంకా దాంతోపాటు పుట్నాలు చక్కెర కలిపి తెస్తారు మమ్మీ ఎప్పుడు కూడా. సో అది కూడా ప్రసాదంగా పెడుతుందన్నమాట. ఇంకా శాఖ ఉంటుంది కదా కలశంలో మనం చింతపండు పెరుగు అన్నీ కలిపి తెస్తుంది మమ్మీ. ఇంకా అది కూడా శాఖ పోస్తుంది. ఇంకా పోసి ఇంకా మొక్కుతున్నారనమాట. ఇంకా అమ్మవారికి ఏమేమి తెచ్చిందో అన్నీ తీసి పక్కన పెడుతుంది. ఇంకా దండ తెచ్చిందనమాట అమ్మవారికి లోపల వేయడానికి యాక్చువల్గా, కానీ లాక్ ఉంది కాబట్టి ఇంకా బయట నుంచి తోరణంగా కట్టేస్తుంది మమ్మీ దండంని. ఇంకా డాడీ అయితే మమ్మీకి కంకణం కట్టేస్తున్నారు. తర్వాత అక్కడ దీపం వెలిగిస్తున్నారు. సో దీపం వెలిగించేటప్పుడు ఫుల్ గాలి వస్తుంది అక్కడ ఆ రోజు. ఇంకా అగరబత్తులతో అయితే ఇంకా మమ్మీ డాడీ ఇద్దరు కలిసి దీపం వెలిగించి ఇంకా మమ్మీ అయితే అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి అయితే సమర్పించేస్తున్నారు. ఇంకా ఇదండి, మేమైతే ఫస్ట్ ఎల్లమ్మ తల్లికి ఇలా సమర్పించేసాం బోనం అయితే. ఇంకా నెక్స్ట్ ఇంటికి వెళ్ళి పోచమ్మ తల్లికి బోనం తీసుకెళ్ళడమే. ఇంకా నెక్స్ట్ పోచమ్మకి తీసుకెళ్తామని చెప్పాను కదా బోనం. ఇంకా ఇంటికి వచ్చి పోచమ్మ తల్లికి తీసుకెళ్లాల్సిన బోనం దగ్గర దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టయితే ఇంకా దండం పెట్టేసుకున్నాము. ఇంకా ఎల్లమ్మ తల్లికి వెళ్ళేటప్పుడే పోచమ్మ తల్లి దగ్గర ఏమేమి అవసరం ఉంటే అన్నీ సదిరి పెట్టింది మమ్మీ. ఇంకా ఇంట్లో నుంచి అయితే బోనం బయలుదేరుతుంది. ఇంకా డాడీ చక్కగా మొక్కి దేవతకి ఇంకా తీసుకొని వచ్చారు. ఇంకా ఇదేనండి పోచమ్మ తల్లి గుడి. ఇక్కడ మా పాతింటి దగ్గర అనమాట ఇదైతే గుడి. ప్రతిసారి ఇక్కడ ఎక్కిస్తాము తప్పకుండా, ఎందుకంటే అమ్మవారు చాలా మహిమ గలవారు అనమాట. ఇంకా అమ్మవారి చుట్టూ అయితే బోనం తేంగానే 5 చుట్లు తిరగాలి కదా. ఇంకా 5 చుట్లు అయితే మమ్మీ డాడీ ఇంకా కన్నయ్య కలిసి ఇంకా అమ్మవారికి అయితే తిరుగుతూ ఉన్నారు బోనం ఎత్తుకొని. ఇంకా చక్కగా బోనం ఎత్తుకొని మమ్మీ 5 ప్రదక్షిణాలు చేసేసారు. చేసేసిన తర్వాత లోపలికి వెళ్ళి అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమ, ఇంకా మమ్మీ తెచ్చిన దండ ఉంటుంది కదా, ఇంకా దండ అమ్మవారికి సమర్పించి ఇంకా తెచ్చిన ప్రసాదాలు కూడా అంటే పుట్నాలు చక్కెర ఇంకా పరమాన్నం ఇంకా పచ్చన్నం కూడా తెచ్చింది. ఇంకా అవన్నీ అమ్మవారికి అయితే సమర్పిస్తూ ఉంది. ఇంకా ప్రసాదాలు సమర్పించిన తర్వాత శాఖ కూడా పోసేసింది అనమాట. ఇంకా శాఖ పోసేసిన తర్వాత బొడ్రాయి దగ్గరికి వచ్చి చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమ వేసి అక్కడ కూడా పసుపు అన్నం ఇంకా పరమాన్నం నైవేద్యం పెట్టి ఇంకా అక్కడ శాఖ కూడా పోసేసింది అనమాట మమ్మీ. ఇంకా నైవేద్యం అంతా అమ్మవారికి సమర్పించిన తర్వాత ఇంకా అగరబత్తులు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా మమ్మీ డాడీ ఇద్దరు కలిసి ఇంకా బొడ్రాయి దగ్గర అమ్మవారికి ఇంకా డాడీ బొట్లు పెడుతున్నారు అందరికీ. ఇంకా మమ్మీ లోపలనేమో హారతిస్తుంది అమ్మవారికి. చక్కగా అనిపించింది మాకైతే, చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఇట్లా బోనం చేస్తే. ఇంకా మమ్మీ కూడా బొట్లు పెడుతుంది. ఇంకా తర్వాత గల్లో మనీ వేసేసింది అనమాట మమ్మీ.
ఇంకా బోనాలు అయితే అయిపోయాయి. ఇంకా వచ్చేసి మధ్యాహ్నం అయితే కొద్దిగా లైట్గా ఫుడ్ అయితే చేసుకొని తిన్నాము. ఇంకా నైట్ వంట చేద్దామని అస్సలు చేతకాలేదు. ఇంకా సో ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. సాయంత్రానికి ఇంకా వంట.
మధ్యాహ్నం చేద్దామని చాలా ట్రై చేశాను, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా నైట్ సరిపోతుందిలే అనేసి అయితే వంట అయితే చేస్తున్నాను. ఇప్పుడు చికెన్ అయితే వండుతున్నా, ఇంకా మటన్ వండాలి, ఇంకేమైనా స్పెషల్ చేయాలి అనుకుంటున్నా. పూరికి అయితే పిండి తడిపినా చేస్తే ఒకవేళ పూరి కూడా చేసిన తర్వాత మిర్చి అయితే చేద్దాం అనుకుంటున్నా లైట్గా. చికెన్ అయితే అవుతుంది, ఇంకా ఉప్పు కారం అయితే వేస్తున్నా. చికెన్ అయితే అయ్యింది, ఇంకా మటన్ కావాలి. ఇంకా ఫస్ట్ అయితే పూరీలు చేస్తున్నా, పూరీలు అయితే అవుతున్నాయి. ఓకే, పూరీలు అయితే రెడీ అయిపోయాయి. కన్నయ్య అల్లరి కూడా ఎక్కువైపోయింది.
చికెన్ పూరి చూసేసారు కదా, చేసేసింది మమ్మీ. తర్వాత ఇంకా మటన్ కూడా చేసేసింది. ఇంకా యాక్చువల్గా అయితే బజ్జీ అవన్నీ చేసింది, కానీ వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు. ఎందుకంటే పని ఉన్న రోజే పిల్లలు సతాయిస్తారు అని అంటారు కదా, అట్లా అయిపోయింది అనమాట మా పని. అసలు ఎక్కువ సతాయించాడు కన్నయ్య, కానీ ఆ రోజు అయితే అసలు ఫుల్ అల్లరి అల్లరి. ఎందుకంటే డాడీ ఎక్కువ అటాచ్డ్ అనమాట కన్నయ్యకి. డాడీ ఉండేసరికి ఫుల్ అల్లరి అల్లరి గోల గోల అనమాట. కానీ ఎంత హ్యాపీగా అనిపించిందో మాకైతే ఇలా బోనాలు చేసుకుంటే. ప్రతి ఇయర్ చేసుకుంటాం అనమాట. ఇంకా మటన్కి కాంబినేషన్ కూడా పచ్చి పులుసు చేసింది. ఇంకా అన్ని వంటలు సూపర్గా అయినాయి అనమాట. అయితే కడుపు నిండా తినేసాం అందరం అయితే. కానీ చాలా మంచిగా అనిపించింది అయితే. ప్రతి ఇయర్ శ్రావణ మాసంలో మమ్మీ అయితే 2 బోనాలు తప్పకుండా చేస్తుంది అనమాట. సో అప్పుడు చేయకపోయేది స్టార్టింగ్లో, కానీ మా చిన్నమ్మ చెప్పింది అనమాట, పిల్లలు ఉన్నారు కదా బుజ్జి తప్పకుండా చెయ్యి అని అంటే, ఇంక అప్పటి నుంచి మమ్మీ ఇప్పటివరకు ఎప్పుడు మర్చిపోదు, శ్రావణ మాసంలో తప్పకుండా 2 బోనాలు. ఇంకా ఇది వచ్చేసి బగారా రైస్ అనమాట ఫైనల్గా. ఇంకా రైస్ అయ్యింది కూడా ఫుల్ వీడియో తీయలేకపోయినాం, అట్లా కొన్ని క్లిప్స్ మిస్ అయిపోయినాయి, కొన్ని క్లిప్స్ ఏమో అసలు వీడియోనే తీయలేకపోయినాం అనమాట. సో ఇది మా బోనాల వ్లాగ్. సో మీ అందరితో పాటు మా అందరు కూడా అందరికీ అమ్మవార్ల బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇలా మీతో చాలా రోజుల తర్వాత ఇంటరాక్ట్ అయ్యాను, నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు ఈ బోనాల వ్లాగ్ కూడా ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. సో మన Bujji'skishan Channel అయితే ఎప్పటిలాగే సపోర్ట్ చేస్తుండాలని.